అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము గుణింతపు గుర్తులను ఈజీగా ఎలా తెలుసుకోవాలో, ఎలా రాయాలో నేను చూపిస్తాను ఈ వీడియోలో. చూసి నేర్చుకొని రాసి చూపించండి. ఆ తలకట్టు రైట్ మార్క్ పెట్టాలి. ఆ దీర్ఘం, ఈ గుడి, ఈ గుడి దీర్ఘం. నేను ఎలా పలుకుతున్నానో చూడండి. ఉ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘం, రు రుత్వం ఉల్టా పెట్టాలి. రు చూడండి ఉల్టా 6 లాగా ఉంటుంది, ఇక్కడ దీర్ఘం పెట్టాలి. రుతనా దీర్ఘం. ఏ యత్వం, ఏ యతనా దీర్ఘం, ఐ ఐత్వం పైన కింద ఇలా పెట్టుకోవాలి. ఓ ఒత్వం, ఓ ఒత్తునా దీర్ఘం, ఔ ఔత్వం, అం సున్నా, ఆహా 2 సున్నాలు పెట్టుకోవాలి. విసర్గ. ఇలాగే గుణింతం కూడా ఇలాగే వస్తుంది చూడండి. ఆ తలకట్టు కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి? కా, కాకి తలకట్టు 16 ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఇది తలకట్టు. కాకి ఇక్కడ దీర్ఘం పెడితే కా, కాకు గుడిస్తే కి. ఈ సింబల్స్ ఇలా యూజ్ చేయాలి. కాకు గుడి దీర్ఘం ఇస్తే కీ, కాకు కొమ్మిస్తే కు, కాకు కొమ్ము దీర్ఘమిస్తే కు, కాకృత్వం ఇస్తే కృ, కాకృత్తున దీర్ఘమిస్తే క్రూ, కాకెత్వం ఇస్తే కే, కాకెత్తున దీర్ఘమిస్తే కే, కాకయత్వం ఇస్తే కై, కాకోత్వం ఇస్తే కో, కాకొత్తున దీర్ఘమిస్తే కో, కాక ఉత్వం ఇస్తే కవు, కాకు సున్నా పెడితే కం, కాకు 2 సున్నాలు పెడితే కహ. అలాగే ఇంకొక గుణితం గా గుణితం చెప్తాను చూడండి. ఇది గా లెటర్. గాకి యాజ్ it ఈజ్గా తలకట్టు పెడితే గా, గాకు దీర్ఘం ఇక్కడ పెట్టాలి. గాకు దీర్ఘం ఇస్తే గా, ఇది గాకు గుడిస్తే గి, గాకు గుడి దీర్ఘం ఇస్తే గి, గాకు కొమ్మిస్తే గు, గాకు కొమ్ము దీర్ఘమిస్తే గు.
గాకృత్వం ఇస్తే గృ. ఇక్కడ కాకృత్వం ఇస్తే క్రు అన్నాం, ఇక్కడ గాకృత్వం ఇస్తే గృ. అలాగే అన్ని లెటర్స్కి చాకృత్వం ఇస్తే చిరు అనాలి. గాకు రుత్తన దీర్ఘమిస్తే గృ, గాకెత్వం ఇస్తే గే, గాకెత్తన దీర్ఘమిస్తే గే, గాకైత్వం ఇస్తే గై, గాకోత్వం ఇస్తే గో. ఇది కాకోత్వం ఇస్తే కో అయింది. గాకొత్తన దీర్ఘమిస్తే గో, ఇది కో అని పలకాలి. గాకౌత్వం ఇస్తే గౌ, గాకు సున్నా పెడితే గం, గాకు రెండు సున్నాలు పెడితే గహ. అలాగే ఇంకొకటి చాగుణితం చెప్తాను చూడండి జాగ్రత్తగా. ఇక చ ఇలా రాయాలి, దీనికి తలకట్టు చ. ఇక్కడ చాకు దీర్ఘం ఇలా పెట్టాలి. చాకు దీర్ఘం ఇస్తే చా, చా గుడిస్తే చి, చా గుడి దీర్ఘం ఇస్తే చీ, చా కొమ్మిస్తే చు, చా కొమ్ము దీర్ఘమిస్తే చూ, చాకృత్వం ఇస్తే చ్రు, చాకృత్వం దీర్ఘమిస్తే చ్రు, చాకేత్వం ఇస్తే చే, చాకెత్తన దీర్ఘమిస్తే చే, చాకైత్వం ఇస్తే చై, చకోత్వం ఇస్తే చో, చాకొత్తన దీర్ఘమిస్తే చో, చాక ఉత్వం ఇస్తే చౌ, చాకు సున్నా పెడితే చం, చాకు రెండు సున్నాలు పెడితే చహ. ఇగో ఈ విధంగా మీరు గుణింతపు గుర్తులతోటి గుణింతాలు బండిరా వరకు కూడా రాసుకోవచ్చు. కొన్ని గుణింతాలు చేంజ్ ఉంటాయి, నేను ఇంకో వీడియోలో అన్నీ పెట్టాను, మీరు దాన్ని చూసి నేర్చుకోండి. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.